పవన్ కళ్యాణ్ గారి ప్రాయశ్చిత దీక్ష, ఈ వారాహి సభ, ఆ వారాహి డిక్లరేషన్. ఒకవైపేమో టీటీడీ ఈవో అపవిత్రత జరగలేదు, నెయ్యి కల్తీ అయింది వాస్తవమే, కల్తీ నెయ్యిని వెనక్కి పంపించాము, కల్తీ నెయ్యి లడ్డు తయారులో వాడలేదు, భక్తులు తినలేదు, అపవిత్రత జరగలేదు అని చెప్పేసి ఈవో చెప్తున్నాడు. కానీ ఈ పక్క ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అపవిత్రత జరిగిందని చెప్పేసి దానికి ప్రాయశ్చిత్తంగా ఈయన ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నాడు. వాస్తవంగా ప్రాయశ్చిత్త దీక్ష చేయాల్సిన ఎవరు? తప్పు చేసిన వాళ్ళు, అపరాధం చేసిన వాళ్ళు. ఇక్కడ పవన్ కళ్యాణ్కు సంబంధించి అపరాధం చేయలేదు కాబట్టి ఆయన దీక్ష చేయాల్సిన అవసరమే లేదు, అయినా దీక్ష చేశాడు. కానీ అది కూడా టీటీడీ ఈవో చెప్పిన దానికి వ్యతిరేకంగా. మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అపవిత్ర జరిగిందని అంటే వాస్తవమైతే ఈవో గారు ఆయన వచ్చేసి ఆ పదవి నుండి రాజీనామా చేయాలి. లేదు, ఈవో గారు చెప్పింది కరెక్ట్ అయితే పవన్ కళ్యాణ్ గారు రాజీనామా చేయాలి. ఇక రెండో విషయం, ఈ దీక్ష, తర్వాత ఈ కాలినడక, ఈ సభ, ఇవన్నీ సనాతన ధర్మ పరిరక్షణ కోసం అంటున్నారు. అంటే పేరుకు సనాతన ధర్మ పరిరక్షణ కానీ ఆయన చెప్పదలుచుకుంది హిందూ ధర్మ పరిరక్షణ కోసం. దాంట్లో ముసుగులో గుద్దులాట అవసరం లేదు. కానీ ఇక్కడే వైరుధ్యం కనిపిస్తూ ఉంది. ఆయనేమో హిందూ ధర్మ పరిరక్షణ కోసం డ్రెస్సు మార్చాడు, సభ పెడుతున్నాడు. కానీ అదే సమయంలో ఆయన చిన్న కూతురు క్రిస్టియన్, క్రిస్టియన్ కాబట్టే టీటీడీ డిక్లరేషన్లో అన్య మతస్థురాలు కాబట్టే సంతకం పెట్టింది. అంటే ఏమిటిది? ఆయన భార్య క్రైస్తవ మతస్థురాలు, ఆవిడ రష్యాలో పుట్టింది, క్రైస్తవ మతంలో పుట్టింది, అర్థం చేసుకోవచ్చు. కానీ కూతురు, పవన్ కళ్యాణ్ కూతురు, ఆవిడ హిందూ మతం కాదు క్రైస్తవ మతము, అందుకోసం డిక్లరేషన్ సంతకం పెట్టడం జరిగింది. అంటే నీ సొంత కూతురునే సనాతన ధర్మం పట్ల ఒప్పించలేనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇంకా సమాజాన్ని ఏం ఒప్పిస్తారు సనాతన ధర్మం గురించి? కాబట్టి ఆ సనాతన ధర్మ పరిరక్షణ ఏదో తన ఇంటి నుండే ప్రారంభించాలని కాంగ్రెస్ పార్టీ పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉంది.